పెళ్లి చేసుకుంటే గిఫ్ట్ వస్తోంది. మన దేశంలో కూడా ప్రభుత్వాలు కొన్ని పథకాల ద్వారా పెళ్లి చేసుకునే జంటలకు డబ్బులిస్తున్నాయి. కానీ జపాన్ ప్రభుత్వం ఇచ్చిన ఈ ఆఫర్ మాత్రం జస్ట్ అన్బిలీవబుల్. అవును, పెరిగిపోతున్న జనాభాకు అనుగుణంగా సిటీ పల్లెల మధ్య విడిపోతున్న సంబంధాలు, పెళ్లిళ్ల రేషియోని సరిచేయడానికి ఓ అద్భుతమైన ఆఫర్ని ప్రవేశపెట్టింది. ఇంట్రెస్టింగ్గా ఉంది కదా? ఆ ఆఫర్ ఏంటో మీరే చూసేయండి. ఇప్పుడు పిల్ల దొరకడమే కష్టంగా ఉంది. చక్కగా కట్నాలు కానుకలు ఉద్యోగంతో మహాలక్ష్మిలా నడిచి వస్తోంది పిల్ల అని వంకలు పెట్టి వెతికిన సంబంధాలు వర్కౌట్ అవ్వడం లేదు. ఆడపిల్లలకు అలా ఉంది క్రేజ్. అయితే ఇప్పుడు ఆడపిల్ల విలువ తెలుసుకున్నారు జనాలు. ఒకప్పుడు ఆడపిల్ల అనే దీర్ఘాలు తీసేవారే ఇప్పుడు ఆడపిల్లలు పుడితే పార్టీలు చేసుకుంటున్నారు. అయితే పెళ్లిళ్ల విషయంలో మాత్రం కొన్ని దేశాల్లో ఆడపిల్లలు ఎక్కువ, మగపిల్లలు తక్కువ ఉన్నవాళ్ళు కూడా సిటీ ఆడపిల్లల్ని పెళ్లి చేసుకుంటున్నారు. దీన్ని ఆపడానికి పల్లెటూరు పిల్లలు పెళ్లిళ్ళు రేషియో పెంచడానికి జపాన్ గవర్నమెంట్ బంపర్ ఆఫర్ ప్రకటించింది. జపాన్లోని సిటీ కుర్రాళ్ళు పల్లెల్లోని పిల్లలకు పెళ్లి చేసుకుంటే లక్షల డబ్బులు సంపాదించవచ్చు. జపాన్ రాజధాని టోక్యో నుంచి పల్లెలకు వెళ్లి వివాహం చేసుకోవాలనుకునే వాళ్లకు మాత్రమే ఈ ఆఫర్ అంటోంది అక్కడ ప్రభుత్వం. పల్లెల్లో సెటిల్ అయితే అక్కడే వ్యాపారాలు, ఉద్యోగాలు చూసూనే వారికి ఆర్థిక సాయం, బిజినెస్ లోన్స్, హౌసింగ్ లోన్స్ చాలా తక్కువ వడ్డీ ఇస్తామని ప్రకటించింది. అంతేకాదు, అక్కడ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇండియన్ కరెన్సీలో ఆరు లక్షల రూపాయలు కూడా ఇస్తామని ప్రకటించింది. పల్లెల్లో జనాలను పెంచాలనే ఉద్దేశంతోనే ఈ ఆలోచన చేసిందంట జపాన్ ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం నుంచి ఈ పథకంలో భాగంగా టోక్యోలో ఉంటూ పెళ్లి కాని యువతులు మహిళల గ్రామీణ ప్రాంతాలకు వెళ్లి పెళ్లి సంబంధాలు చూసుకుంటే అందుకు అయ్యే మొత్తం ఖర్చులను అక్కడ ప్రభుత్వమే భరిస్తోంది. అంతేకాకుండా టోక్యోలోని యువతులు పల్లెలకు వెళ్లి అక్కడి యువకులను వివాహం చేసుకొని అక్కడే స్థిరపడిపోతే దాదాపు ఏడు వేల డాలర్లు అంటే ఇండియన్ కరెన్సీలో దాదాపు ఆరు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తానని ప్రామిస్ చేసింది. జపాన్లో జనాల నమోదు రికార్డు స్థాయిలో పడిపోతోంది. జనాభా స్థిరంగా ఉండాలంటే జనాల రేటు కనీసం రెండు పాయింట్ ఒకటిగా ఉండాలి. గతేడాది అలా ఈ రేటు కూడా తగ్గిపోయింది, ఒకటి పాయింట్ రెండు సున్నాకి పడిపోయింది. జనాల రేటు పెంచేందుకు జపాన్ ఈ నిర్ణయాన్ని తీసుకుంది. ఈ కొత్త స్కీమ్ భలే ఉందంటూ నెటిజన్లు కమెంట్లు పెడుతున్నారు. కానీ భారత్ లాంటి దేశంలో ఇలాంటి ఆఫర్లు పెద్దగా వర్కౌట్ కావనే చెప్పాలి.
For more videos like this, subscribe Big T V channel.